నీ బిడ్డలకి ఏ పునాదులు ఏమని చెప్తున్నా, ఏమి నేర్పమని చెప్తున్నా? భౌతికంగాను ఆత్మీయంగాను అనేక మందిని బ్రతికించాలరా మనం. అమ్మా, మన కోసమే మనం బతకూడదురా తల్లి. నీ కూతురికి చెప్పు, నీ కొడుకు చెప్పలరే, మన కోసం మనం బ్రతకటం కాదు, ప్రజల కోసం మనం బ్రతకాలి. ప్రభువు చిత్తము నెరవేర్చడం కొరకు బ్రతకాలి. ప్రతిఫలముగా దేవుని దగ్గర గొప్ప బహుమానం ఉందిరా. ఈ లోకంలో మనం మనుషులు ఇచ్చేవి ఎన్ని పొందుకున్నా అవి ఒకనాడు శూన్యమైపోతాయి. కానీ ఆయన ఇచ్చేది నిత్య జీతము, నిత్య బహుమానమురా. ఒకసారి బహుమతి ఇచ్చాడంటే అది నిత్య బహుమానం, ఒకసారి జీతం ఇచ్చాడంటే అది నిత్య జీతం. ఎప్పటికీ నీ అకౌంట్లో అలా ఉండిపోయింది అది. దేవునికి స్తోత్రం. మొన్న మెదక్ ప్రాంతానికి వెళ్ళాను నేను. అక్కడ మెదక్ చర్చి, ఫేమస్ చర్చి ఒకటి ఉంది. అక్కడ ఒక దైవజనుడు, ఆయన ఒక దొరగారు, ఆయన దైవజనుడు. ఆ ప్రాంతంలో కరువు వచ్చింది, ప్రజలకి ఉపాధి మార్గం లేదు, పనులు లేవు. ఆ టైంలో ఆయన ఒక ఆలోచన చేశాడు. వాళ్ళు దొరలు కదా, వాళ్ళ దగ్గర పైసలు ఉంటాయి. ఆ ధనం వాళ్ళకి ఒట్టిగా పంచకుండా ఒక పని కల్పించాడు ఆయన. 175 అడుగుల ఎత్తున్నటువంటి గోపురాలు రెండు కలిగినటువంటి ఒక మందిరాన్ని స్టార్ట్ చేశాడు, అచ్చంగా నల్లరాయితో. దాదాపు చాలా కాలం ఆ పని జరిగింది. ఆ పనిని ఉపయోగించుకొని అందులో పనిని కల్పించి కరువు సమయంలో వాళ్ళందరికీ కూడా ఆహారం ఇచ్చాడు. వాళ్ళందరికీ కుటుంబాలు దొరలటానికి ఉపాధి కల్పించాడు. అంటే అటు ఆధ్యాత్మికం కట్టాడు, వెళ్ళిపోయాడు. అది ఈరోజు తెలంగాణలో అతిపెద్ద ఎత్తైనటువంటి చర్చ్ అది. విచిత్రం ఏంటంటే పోతే అక్కడంతా కూడా తెలంగాణ బిడ్డలంతా ఆ తెలంగాణ భాష మాట్లాడేటువంటి ఆ విధమైన తెలుగు మాట్లాడే వాళ్ళందరూ అక్కడ ఫుల్ ఉన్నారు. అబ్బా, మంచి పని చేశాడు, దేవునికి స్తోత్రం అనిపించింది. మందిరం కట్టాడు, యేసు ప్రభుని గురించి అక్కడ ప్రస్తావించాడు, దైవజనులను పెట్టాడు, వెళ్ళిపోయాడు. ఇప్పుడు అక్కడ వాళ్ళందరికీ అదొక క్షేత్రంలా మారిపోయింది. ఆనాడు ఉపాధి ఇచ్చింది, ఈనాడు కూడా అనేక మంది ఆధ్యాత్మిక ఆకలి తీర్చేటువంటి ఇదిగా మారిపోయింది. అంటే భౌతికంగాను ఆధ్యాత్మికంగాను కూడా క్రైస్తవుడు ఆలోచించాలి అనేది ముందు మాటగా మీకు అందిస్తున్నా బిడ్డలారా. దేవునికి స్తోత్రం. రాజు దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆయనకు తగ్గట్టుగా అడగాలి, మనకు తగ్గట్టు అడగకూడదు, ఆయనకు తగ్గట్టు అడగాలి. ఏం మీరు చెప్పండి, మళ్ళీ చెప్పండి, ఎవరికి తగ్గట్టు అడగాలి? ఆయనకు తగ్గట్టు అడగాలి. ఒక గిన్నె బంగారు కాసులు అడిగామనుకో సరిపోయింది. ఒక కాశీ మహారాజా అంటే ఒరే నీ కాసు దీనికోసం ఇంత కష్టాలు పడి నా దాకా వచ్చావా ఏంట్రా అంటాడు. కాదు కాదు, మహారాజు దగ్గర పోయినప్పుడు మహారాజు రేంజ్కి తగ్గట్టు ఒక కాసు ఏంది, ఒక గిన్నెడు కాసులని ఇస్తాడు. ఎందుకంటే ఆడ బండెడు కాసులు ఉంటాయి కాబట్టి. దేవునికి స్తోత్రం. కాబట్టి మన దేవుడు శ్రీమంతుడు, అద్వితీయుడు, శ్రీమంతుడు ఆయన. సర్వకృపానిధివి సంపదల గనివి, సర్వకృపానిధివి, సంపదల గనివి, సకలము చేయగల నీవైపేనా కన్నులేతి చూచెదా. సకలము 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 చేయగల నీవైపేనా
కన్నులేత్తి చూచెదా.
ఆరాధనా
స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా.
దేవునికి మహిమ, దేవునికి మహిమ. మన దేవుడు శ్రీమంతుడు కనుక ఆయన ముందుకొచ్చి మోకాళ్ళు ఉన్నప్పుడు ఆయన రేంజ్లో అడగటం నేర్చుకోండి. ఏదైనా సరే. నేనైతే భారీగానే అడుగుతా ఎప్పుడు కూడా. నేను నా రేంజ్లో ఎప్పుడు అడగలే, ఆయన రేంజ్లో అడిగా. అండ్ ఆయన రేంజ్లో ఇచ్చాడు కూడా, చాలా వరకు పొందాను కూడా. మళ్ళీ అడుగుతున్నా, ఫ్రెష్గా మళ్ళీ అడుగుతున్నా, మళ్ళీ ఆయన రేంజ్లో ఇంకా చేయాలి, నీ కొరకు గొప్ప కార్యాలు సాధించాలి, ప్రజలకి ఇంకా దీవెనకరంగా నా బ్రతుకు మారిపోవాలి ప్రభువా అని నేను ఆయన రేంజ్లో మళ్ళీ అడగటం మొదలుపెట్టా. అడుగుతానే ఉంటా, ఇంకా చేయటానికి దేవుడు కృపనిస్తాడు, ఇంకా చేస్తా. తండ్రి సన్నిధి పరిచర్యలో రెండు విధములుగా దేవుడు కార్యం చేస్తున్నాడు. ప్రజలు భౌతికంగా దీవించబడటానికి, ఆధ్యాత్మికంగా బలాభివృద్ధి పొందడానికి రెండు కార్యాలు కూడా నా దేవుడు చేస్తూ ఉన్నాడు. ఆయనకేం మహిమ. బాగా వినండి, ఇక పాయింట్కి వస్తున్నా. అసలే రేపు ఆల్ నైట్ ఉంది, మళ్ళీ ఈరోజు మిమ్మల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టానంటే మళ్ళీ ఈరోజు కష్టపడిపోతే రేపు మళ్ళీ సుఖపడిపోదాం అనుకుంటారు. అందుకని రేపు కూడా మీరు ఆల్ నైట్లో ఉండాలి కాబట్టి సింపుల్గా ముగించడానికి ట్రై చేస్తాను, అంత ఒక మూడింటిలోపు. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ప్రార్థన చేయండి. ఏమని ప్రార్థన చేస్తారు? నేను ఒక్కడనే కాదు, నా ద్వారా 10 కుటుంబాలు బ్రతికేటువంటి విధంగా నన్ను ఆశీర్వదించు ప్రభువా అని ప్రార్థన చేయండి. ఇంకొకటి కూడా, దేవుడు నీకు అనుగ్రహించే దానిలో నుండి దేవునిది దేవునికి క్రమంగా తీయటం అలవాటు చేసుకోండి. దేవునిది దేవుని పని కొరకు దేవునిది దేవునికి తీసేటప్పుడు కకృతి పడవాకండి. కావాలంటే పరీక్షించి చూడండి. అట్లా చేసి మెతకబడితే వెనకబడతావు. నీకు దేవుడు కొంచెం ఇచ్చాడు, ఆ కొంచెంలోంచి దేవుని దేవునికి కేటాయించు. ఇంకొంచెం ఇచ్చాడు, అందులో కొంచెం కేటాయించు. ఇంకొంచెం ఇచ్చాడు, అందులో దేవుని దేవునికి. అట్లా దేవుడు నిన్ను ఆర్థికంగా ఆశీర్వదించే కొలది నీకు ఖచ్చితంగా లెక్కసరిగా దేవుని దేవుని కొరకు నువ్వు కేటాయించి చూడు. నీకేది తక్కువ కాదు. ఆయనే చెప్పాడు, ఆకాశ వాకిళ్ళు నేను విప్పుతాను అని.
దీవెనలను కుమ్మరిస్తానన్నాడు ఆయన. మన దగ్గర ఉన్న కకుర్తి బుద్ధి, పిసిన బుద్ధి ఆ దీవెనలు మన మీదికి రాకుండా అడ్డుపడిద్ది. అందుకని కొంచెం దేవుని నుండి గొప్పవి ఆశించు, గొప్పవి ఎదురు చూడు, 10 మంది మేలుగోరు, 10 మంది కడుపులు నింపుటలో తృప్తి పొందుకో. అలాగే దేవుడు నీకు ఇచ్చిన దానిలో నుండి దేవుని కేటాయిస్తా ఉండు, అంచెలంచెలుగా అభివృద్ధి చెందిస్తాడు. పక్క ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి గ్రంథంలో. ఇకపోతే మోషే దగ్గరకు వద్దాం. మోషే రాజు అయితే అన్ని రకాలుగా తన భోగాలు అనుభవించవచ్చు, తన వాళ్ళను ఉద్ధరించవచ్చు, అన్నీ చేయొచ్చు. యువరాణి కొడుకు. కానీ మోషే అందుకు ఒప్పుకోలేదు. ఇలా తిరస్కరించినప్పుడు ఎవరైనా సమాజంలోని వ్యక్తులు, అప్పటి కాలంలో వ్యక్తులు, ఇంత మెంటలోడు ఇంకొకడు లేడా, ఇంత తిక్కలోడు లేడు, కమ్మగా రాజయ్యే అవకాశం వస్తే దాన్ని పోగొట్టుకొని నీళ్ల దగ్గరకు వచ్చి బురద తొక్కడానికి ఇష్టపడ్డాడేంటి అనుకుంటారు. అనుకుంటారని కూడా మోషేకి తెలుసు, అయినా లక్ష్య పెట్టలేదు. ఎందుకంటే నేను రాజునై భోగాలు అనుభవిస్తే అది భూమి మీద ఉన్నంత వరకే. నేను రాజునై ప్రజలను ఉద్ధరించడానికి పూనుకుంటే అది అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. కాబట్టి నేను ఈ ఐగుప్తు యువరాణి కొడుకుగా పొందేటువంటి అధికారం ఎంతవరకు నాకు యూజ్ అయిద్దో లేదో నాకు తెలియదు. కాబట్టి ఈ పనికి నేను నాకు దక్కేటువంటి ఈ అధికారాన్ని బట్టి గాక దేవుడు ఇష్టపడి, దేవుడు సంతోషించి, దేవుడు నాకు బహుమానం ఇచ్చే అడుగు నేను వెయ్యాలి అని ఆలోచించి, చూడండి, పునాది దశలోనే మోషేకి పడ్డ పునాది ఎలా ఉందంటే, యోకెబెదు అంటే మోషే తల్లి, జన్మనిచ్చిన తల్లి యోకెబెదు. యోకెబెదుకి జమ్ముపేటలో పెట్టి నైల్ నదిలో వదిలింది ఆమె. మిరియామును చూడమంది, అబ్బాయి జమ్ముపేటలో ఉన్నాడమ్మా, మొసళ్ళ బారిన పడతాడో ఎటు పోతాడో చూడమ్మా మిర్యాము అని మిర్యాముకు చెప్పింది మోషే అక్క మిరియాం. నైల్ నదిలోనేమో మోషే ఉన్న జమ్ము పెట్టె, కట్ట మీదేమో మిర్యాము నడుస్తుంది. దేవుడు నేరుగా ఆ జమ్ము పెట్టెని యువరాణి స్నానం చేసే దగ్గరకు పోనిచ్చాడు. ఏ ముసలి చేతిలో పడనీలేదు. యువరాణికి దయగలిగేటట్టు చేశాడు. ఆ పెట్టె ఓపెన్ చేసి చూసింది, జమ్ము పెట్టె, అందులో చిన్నోడు ఉన్నాడు. సంతోషపడింది. ఆ బిడ్డ మీద దయగలిగింది, వీడిని ఎందుకు చావనీయాలి, బ్రతకనిద్దాం, నా కొరకు పెంచుకుంటాను, చిన్నోడు చక్కగా ఉన్నాడు, దివ్య సుందరుడుగా ఉన్నాడు, కాబట్టి చిన్నోడిని నేను నా కోసం పెంచుకుంటానని అనుకుంది. వెంటనే మిరియామంది, అమ్మా బాబు దొరికాడు కదా మీకు, మరి బాబు బ్రతకాలంటే మరి పాలు ఇవ్వాలి కదా, ఇవ్వాలి కదా పాప, మరి ఆ వానికి పాలు ఇవ్వటానికి దాదిని తెచ్చేదా?
నాకు తెలిసిన ఒక ఆమె ఉంది, తెచ్చేదా? తీసురా, మనకేం ఒట్టిగా వద్దు, పైసలు ఇద్దాం, చిన్నోడికి పాలు ఇచ్చినందుకు పైసలు ఇద్దాం, తీసుకొని రా అంటే పోయి యోకెబెదునే తీసుకొని వచ్చింది. దేవుడు చూడు ఎలా తిప్పాడు అక్కడ మలుపు. కన్న తల్లే బిడ్డకు దాది అయింది, కన్న తల్లే పెంపుడు తల్లిగా మారింది. ఆ బిడ్డనిస్తూ ఐగుప్తు రాజ కుమార్తె యువరాణి అంటుంది, వీనిని నా కొరకు పెంచు అంది. తప్పకుండా తల్లి నీ కొరకే పెంచుతానమ్మా అని తీసుకొని పోయింది. చిన్నప్పటి నుంచి వానిని దేవుని కొరకు సిద్ధపరిచింది యోకెబెదు. దేవుని కొరకు వానిని పెంచింది. వాడు పెద్దవాడైనప్పుడు అనుంది. అతడు పెద్దవాడైనప్పుడు, మోషే పెద్దవాడైనప్పుడు, భౌతికంగా పెద్దోడయ్యాడు, ఆధ్యాత్మికంగా కూడా ఎదిగాడు. పెద్దవాడైనప్పుడు తన ప్రజలను, తన సహోదరులను చూడాలన్న కాంక్ష కలిగింది, వెళ్ళాడు. 40 ఏళ్ల ప్రాయం వచ్చినప్పుడు ఎట్లనన్నా వాళ్ళని బయటికి తీసుకొని రావాలని ఆలోచించాడు. రాజుగారింట్లో ఉండబుద్ధి కావటంలా పోయి బానిసలతో కలిసి పనిచేస్తున్నాడు. అక్కడే హెబ్రీ పత్రికలో చెప్పాడు. ఏమని చెప్పాడు ఇక్కడ? దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి, 26, దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి, అది వదిలేశాడు. ఆ సింహాసనాన్ని, ఆ ప్రభుత్వాన్ని, అధికారాన్ని, ఆ భోగాలన్నిటిని వదిలేసి తన ప్రజలతో పాటు కష్టపడటం మొదలుపెట్టాడు. ఏది దృష్టిలో పెట్టుకొని పనిచేశాడు అనేది పరిగణలో తీసుకుంటే ప్రతిఫలముగా కలగబోవు బహుమానమును దృష్టిలో పెట్టుకున్నాడట. అంటే ఈ విధమైన త్యాగం చేస్తే దేవుడు బహుమానం ఇస్తాడన్న సంగతి మోషేకెట్ట తెలుసు? యోకెబెదు పునాది. అది విషయం. మనం ఆధ్యాత్మికంగా ఎదిగేటప్పుడు మనం ఏ పునాదిలో పెంచబడ్డామో కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. మన పునాదులు సరిగ్గా పడ్డాయనుకో మన భవిష్యత్తు ఆశీర్వాదకరంగా ఉంటుంది. పునాదులే సరిగ్గా లేవనుకో భవిష్యత్తు దరిద్రంగా తయారైద్ది. మోషేకి మంచి పునాది పడింది. నేను కూడా దేవుని కృపను బట్టి దేవుడు సరైన పునాదిలోనే నేను పెరగటానికి నాకు అవకాశం ఇచ్చాడు. ఆత్మీయంగా నేను పెరగటానికి మంచి పునాదిని నాకు దేవుడు అనుగ్రహించాడు. వాక్య విషయంలో కానీ, రక్షణ విషయంలో కానీ, ఆధ్యాత్మిక ఎదుగుదల విషయంలో కానీ నాకు దేవుడి కృప ఏంటంటే మంచి పునాదులు పడ్డాయి నాకు. దేవునికి స్తోత్రం. భక్తి కలిగిన వ్యక్తులు పరిచయమయ్యారు, ఆత్మీయులు, దేవుని ప్రేమించేవారు, ఆరాధించేవారు, భయము కలిగిన వారిని దేవుడు నాకు లింక్ చేశాడు.
వారందరినీ నాకు చూపించి, ఇదిగో వీరందరిలో నువ్వు నేర్చుకోదగ్గ పాఠం ఇది, ఇదిగో ఈ వ్యక్తి దగ్గర ఈ పాఠం ఈ పాఠం అని భక్తులను పరిచయం చేసి, గతించిపోయిన భక్తులను, ప్రజెంట్ ఉన్న భక్తులను కొంతమందిని నాకు చూపించి నేర్చుకోదగ్గ విషయాలను నేర్పించి సరైన పునాది వేసి సిద్ధపరిచాడు. దేవుని కృప. ఎందుకు ఇలా నన్ను సిద్ధపరుస్తున్నాడు దేవుడు? అప్పుడు నాకు అర్థం కాల, ఇప్పుడు నాకు అర్థమవుతుంది. ఎందుకంటే అనేక మందికి సరైన పునాది నేను వేయాల్సి ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. లోతైన ఆత్మీయత కలిగినటువంటి సత్యవాక్య విషయంలోనూ, ప్రార్థనా జీవితం విషయంలోనూ, సేవ విషయంలోనూ, పరిచర్య విషయంలోనూ, ఆత్మల రక్షణ విషయంలోనూ, సాక్ష్యం విషయంలోనూ, అన్ని విషయాలలో కూడా సరైనటువంటి అవగాహన కల్పించి భక్తుల్ని దేవుని కొరకు సిద్ధపరచాల్సిన బాధ్యత దేవుడు నా భుజాల మీద పెట్టి నాకు సరైన పునాది వేశాడు. నా బిడ్డలు కూడా ఈ పునాదులే అందేటట్టు దేవుడు చేశాడు. మోషే ఆ విధంగా కళ్ళ ముందున్నటువంటి రాజభోగాలు వదిలిపెట్టి చచ్చిన తర్వాత దేవుడు ఇవ్వబోయేటువంటి ఆ నిత్యమైన బహుమానాన్ని దృష్టించేటువంటి ఆ దృష్టి అనేది మోషేకి ఎలా వచ్చిందబ్బా అని ఆలోచిస్తే, తల్లి నేర్పినటువంటి అవగాహన, తల్లి నేర్పినటువంటి పునాది, వేసిన పునాది అది. మరి నీ పిల్లలు ఏం ఆలోచిస్తున్నారో ఒక్కసారి ఒక్కసారి ఆలోచించు నువ్వు కూడా. నీ పిల్లలు భౌతికంగా సంపాదన వైపు అడుగులేయటం తప్పు కాదు, కానీ అంతకంటే ముఖ్యంగా నీ పిల్లలు ఆధ్యాత్మికత వైపు ఏమన్నా దృష్టి కలిగి ఉన్నారా? జీవంగల దేవుని చిత్తం నెరవేర్చడం కోసం దేవుని మహిమార్థమై ప్రతిఫలంగా కలగబోవు బహుమానాన్ని గుర్తుపట్టే కెపాసిటీలో నీ పిల్లలు ఉన్నారా? అసలు ఆ విధమైన పునాదులు నీ పిల్లలకి నువ్వు వేసావా? రేయ్, భౌతికమైన జీవితం కాదురా, ఇక్కడ ఉండేది మూడు నాళ్ల వ్యవహారమే. అక్షయమైంది, శాశ్వతమైంది దేవుని రాజ్యమురా. ఆ రాజ్యములో నిత్య బహుమానం ఉంది, నిత్య జీతం ఉంది. దాన్ని సంపాదించుకోవడానికి కష్టపడాలి. మన కోసం మనమే బ్రతకడం కాదురా. భౌతికంగాను ఆధ్యాత్మికంగాను అనేక మందిని బతికించడానికి ఎప్పుడు మనం సన్నద్ధులమై ఉండాలి. అది ధన్యత. దాని వలన నిత్య బహుమానం కలిగిద్ది, నిత్య జీతం కలిగిద్దని ఎప్పుడన్నా నీ పిల్లలకి చెప్పావా? అసలు ఇప్పటిదాకా నేను చెప్పింది నీకు అర్థమైందా? దేవునికి స్తోత్రం. పెద్దగా చెప్పండి ఒకసారి. అసలు ఇప్పటిదాకా నేనేమో మొత్తుకున్నానో నీకు అర్థమైందా? ఏం మొత్తుకున్నా నేను ఇప్పటిదాకా? నీ బిడ్డలకి ఏ పునాదులు ఏమని చెప్తున్నా? నీ బిడ్డలకి ఏమి నేర్పమని చెప్తున్నా? భౌతికంగాను ఆత్మీయంగాను అనేక మందిని బ్రతికించాలరా మనం. అమ్మా, మన కోసమే మనం బతకూడదురా తల్లి. నీ కూతురికి చెప్పుకోవాలి, నీ కొడుకు చెప్పాలరే, మన కోసం మనం బ్రతకటం కాదు, ప్రజల కోసం మనం బ్రతకాలి. ప్రభువు చిత్తము నెరవేర్చడం కొరకు బ్రతకాలి. ఎందుకనగా ప్రతిఫలముగా దేవుని దగ్గర గొప్ప బహుమానం ఉందిరా. ఈ లోకంలో మనం మనుషులు ఇచ్చేవి ఎన్ని పొందుకున్నా అవి ఒకనాడు శూన్యమైపోతాయి, కానీ ఆయన ఇచ్చేది నిత్య జీతము, నిత్య బహుమానమురా. ఒకసారి బహుమతి ఇచ్చాడంటే అది నిత్య బహుమానమే. ఒకసారి జీతం ఇచ్చాడంటే అది నిత్య జీతమే. ఇంకెప్పటికీ నీ అకౌంట్లో అలా ఉండిపోయింది అది. దేవునికి స్తోత్రం.
అసలు ఈ దృష్టి నీ పిల్లలకు ఉందా? ఈ టైప్ ఆఫ్ మైండ్ నీ పిల్లలకు వచ్చిందా? ఇలాంటి ఆలోచనలు నీ బిడ్డలకు ఉన్నాయా? ఆ దిశగా నీ బిడ్డలు ఏమన్నా మాట్లాడతారా ఎప్పుడన్నా? అది విన్నావా? పరిశీలించావా? ఒకవేళ నీ పిల్లలు అలాంటి మాటలు మాట్లాడుతుంటే, ఆ దిశగా వాళ్ళ ఆలోచనలు కలిగి ఉంటే నువ్వు నిజంగా ధన్యుడివి, ధన్యురాలివి. నీ పిల్లల్ని సరిగా పెంచావు, మంచి పునాది వేశావు. ఒకవేళ ఇప్పటివరకు అలా లేదా, ఏ కాడికి చదవండి సంపాదించండి, చదవండి సంపాదించండి, చదవండి సంపాదించండి, మేడ మీద మేడ కట్టండి అనేదే చూపిస్తున్నావా? రెండు చెప్పాను. ఏం చెప్పాను? పిల్లలకి ఏం నేర్పాలి? ఒకటి భౌతికంగాను, రెండు ఆత్మీయంగాను మనము అనేకులను బ్రతికించే వారముగా మారాలి. అది ధన్యత. మనము, మీరు నోరు తెరిచి చెప్పండి, మీరు చెప్పండి, మనము అనేకులను బ్రతికించే వారం కావాలి. పని చేసినా 10 మందికి ఉపాధి దొరకాలి. అండ్ 10 మంది ఆత్మలను కూడా దేవుని తట్టు రక్షించేటట్టు, దేవుని వైపు మళ్ళించేటట్టు, దేవుని కోసం, క్రీస్తు కొరకు ఆయన రాజ్య నిర్మాణంలో వారిని కూడా చేర్చున్నట్లు మనం సిద్ధపడాలి. మన పిల్లలకు అది నేర్పాలి. మనం కూడా ఆ బుద్ధే కలిగి ఉండాలి.